అక్కడ అక్షింతలు ఇప్పుడు తీసుకొచ్చిన అక్షింతలు కూడా సరిపోకపోతే మీరు కలుపుకునేవి కావాలి. ఇప్పుడు రమాప్రభ గారు అదే చెప్పేది, ఈ అక్షింతలు మా అక్షింతలు మనకి కలిపితే ఎక్కువ చేయొచ్చు అని చెప్పి. అలా కలపడం కోసం కాదు ఈ కార్యక్రమం పెట్టింది. సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తీసుకొచ్చిన అక్షింతలు స్వామివారి ఉండిలో మనమేనే డబ్బులు తప్ప ఉండిలో డబ్బులు మన ఇంటికి రావు ఎప్పుడు. కానీ ఈసారి ఉండిలో పడ్డ రూపాయి బిళ్ళను మొత్తాన్ని కూడా వేరి ఆ రూపాయి బిళ్ళను ప్రతి ఇంటికి అందే విధంగా ఆ రూపాయి బిళ్ళను, అట్లాగే శ్రీ విష్ణు సహస్రనామావళి పుస్తకాన్ని, గోవిందనామాల పుస్తకాన్ని ప్రతి ఇంటికి అందించి ఆ స్వామివారి కటాక్షాలు ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కండి. ఇప్పుడు మీ దగ్గర కవర్లు, అక్షింతలు, డబ్బులు కూడా అందులోనే ఉంటాయి. ఒక కవర్లో కొన్ని అక్షింతలు వేసి ఒక రూపాయి బిళ్ళ దాంట్లో వేసి అది ప్యాక్ చేయండి. అందరూ అక్షింతలు వేయకుండా కొంతమంది కొద్దిగా ఏంటండి అంత మరి కొద్దిగా వేయండి. ఒక స్పూన్, ఒక
గోవింద వసుదేవతనయ గోవింద గోవింద భిక్షుక సంసుత గోవింద శ్రీ పుణ్యోప గోవింద శివసత్యమూర్తి గోవింద బ్రహ్మాండ రూప గోవింద గద్దర విగత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ గోవింద అభిరామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగత్సాక్షరమ గోవింద అభిషేక ప్రియ గోవింద ఆత్మ నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద రత్నకిరీట గోవింద రామానుజనుత గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత పక్ష గోవింద.